Hi friends, welcome to me mani tailor. ఈరోజు మరొక కొత్త బ్లౌజ్తో మీ ముందున్న చూడండి కటింగ్. ఈరోజు ఈ బ్లౌజ్ కట్ చేయాలి. పైన పాటు ఇది వచ్చింది కదా, అద్దాలు వచ్చినాయి. కొందరికి రాదు కటింగ్, కటింగ్ చేస్తుంటే పోతుంది కాబట్టి ఈరోజు ఇది ఎలా కట్ చేయాలో చూపిస్తా, చూద్దాం. చూడండి, ఇది హ్యాండ్స్కి వస్తుంది. ఓకేనా? కటింగ్ స్టార్ట్ చేసిన చూడండి, గీయడం. ఈ రెండు ఇలా పట్టుకోవాలి. ఇట్లా 2 ఇంచెస్ ఎక్కువ పెట్టుకోవాలి. ఇట్లా చూసుకోవాలి, షోల్డర్ పైన డాట్ పైన ఇట్లా చూసి ఇట్లా పెట్టు. ఇప్పుడు నెక్ ఎంత ఉందో చూడాలి. ఇలా పెట్టాలి. నెక్ కొంచెం పావు ఇంచు కుట్లలకు వదిలేసుకోవాలి. ఎంత ఉంది? 15 ఇంచులు ఉంది. 1.5 ఇంచు పెట్టాలి షోల్డర్. నెక్ దగ్గర షోల్డర్ 3 ఇంచెస్, 6 చంకపాటు 1 ఇంచు. ఇప్పుడు రౌండ్ గీయాలి. కొంచెం తగ్గిమన్నారు, అందుకని కొంచెం ఇక్కడ వేసుకున్నాం. ఇప్పుడు కట్ చేస్తున్నాం. కటింగ్ ఎంత నీట్గా కటింగ్ చేస్తే అంత బాగా వస్తుంది బ్లౌజు. గీయడం నీట్గా గీయాలి, కటింగ్ కూడా నీట్గా చేయాలి, మంచిగా వస్తుంది. ఇప్పుడు హ్యాండ్ తీసుకుందాం. హ్యాండ్ ఇలా ఉంది కదా, ఇట్లా మడతేసి ఇట్లా గీయాలి. హ్యాండ్ కొలత ఎట్లా తీసుకోవాలో చూస్తున్నాం. చూడండి, చూస్తున్నా. ఇలా షోల్డర్ పైన ఇక్కడ పట్టి ఇట్లా కొంచెం కుట్లలకు అక్కడ ఇక్కడ వదిలేసి ఇట్లా పెట్టుకోవాలి. మార్క్ చేసుకోవాలి. ఇట్లా కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చు. చూడండి చూడండి ఫ్రెండ్స్, మంచిగా నేర్చుకోండి. ఏమన్నా డౌట్ ఉంటే, మీకు ఏమన్నా రాకుంటే అడగండి, కామెంట్లో పెట్టండి, చెప్తా ఎట్లా వేయాలన్నది. క్రాస్ కటింగ్ ఇట్లా క్రాస్ వేసుకోవాలి ఒక మూలకి. ఇక్కడ వేసిన షోల్డర్ సేమ్ ఉంటుంది. ఇది కూడా చంకపాటు గీసేస్తున్నా. ఇక్కడ 2 ఇంచెస్ ఉంచాలి. ఇట్లా చూసుకోవాలి. ఇగో ఉక్సుల పాటే ముందు నెక్ పెట్టుకోవాలి. అది కూడా ఇగో ఇక్కడ షోల్డర్ దగ్గర పట్టుకోవాలి. ఇక్కడ పట్టుకొని ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇట్లా రౌండ్ ఇట్లా అని చేయాలి. మంచి రౌండ్ నెక్ మంచిగా వస్తుంది. ముందు నెక్ కూడా ఇట్లా ఇంతకొచ్చింది. అప్పుడు ఇది ఇట్లా పెట్టండి. ఇట్లా స్ట్రైట్గా గీయాలి. దీనికి దీనికి అటాచ్ ఉండాలి. గీసినాం కదా రౌండ్ నెక్. ఇప్పుడు క్రాస్ పట్టు ఎక్కడి నుంచి చూసుకోవాలంటే ఇక్కడ నుంచి నాలుగో ఉక్కు దగ్గర పెట్టాలి. ఇక్కడికి వచ్చి 2 ఇంచెస్ మడవాలి. దీనికి ఇలా టచ్ చేయాలి, అంతే. ఇప్పుడు చంకలో తీయాలి కదా మనం, ఇలా ఎక్స్ట్రా కొంచెం ఒక పావు ఇంచు వేయాలి. ఫస్ట్ ఈ చంకలోతు అన్నది ఫస్టే తీయాలి, మనం తర్వాత తీద్దామంటే మర్చిపోతాం, అప్పుడు బ్లౌజ్ కుదరదు.
ఇట్లా రౌండ్ కట్ చేయాలి. ఇప్పుడు క్రాస్ పట్టి ఇట్లా నీట్గా స్ట్రైట్గా కట్ చేసి ఇట్లా కట్ చేయాలి. అయిపోయింది, లైనింగ్ అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు పైన పార్ట్ ఎలా తీసుకోవాలన్నది చూపిస్తాను చూడండి. ఇప్పుడు హ్యాండ్ తీసుకోవాలి ఫస్ట్. అయితే నేను ఇందాక చెప్పినా కదా మీకు ఎలా చేయాలన్నది. ఫస్ట్ దీంట్లో అయితే ఇట్లా వచ్చింది, దాంట్లో హ్యాండ్ తీసుకోవాలి. ఇవి ఒకటే వచ్చింది చూడండి, బార్డర్ లెక్క ఎక్కడ లేదు, సేమ్ ఉంది కాబట్టి ఇప్పుడు మనం హ్యాండ్ తీద్దాం. ఇలా మడతేసి ఇగో చూడండి, ఇప్పుడు ఇది ఇక్కడికి వచ్చింది. ఇక్కడ మిర్రర్ ఉంది, ఇక్కడ లేదు. ఇక్కడ తీసుకుంటే ప్లేన్ అయిపోతుంది, అందుకని కొంచెము ఇవతలకే తీసుకోవాలి. నేను ఎట్లా తీసుకుంటున్నా చూడండి. ఇది ప్రత్యేకంగా దీనికోసం అన్నది వీడియో. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇప్పుడు ఇది ఈడొచ్చింది వీళ్ళకి, ఇది ఎక్కడ తీసుకోవాలనో వాళ్ళకి అర్థం కాదు, అందుకని ఇప్పుడు చూపిస్తున్నా. కొంచెం కుట్ల కోసం అన్నది ఇవతలకి వెళ్ళి తీసుకోవాలి, కొంచెం ఇలా ఇట్లా వేయాలి. ఇది కట్ చేసేద్దాం. ఇట్లా పెట్టాలి. ఇప్పుడు ఈ పీస్ ఉంది కదా, ఇది సైడ్లకు జాయింట్ చేసుకోవాలి, సేమ్ ఉండాలి కదా, అందుకని ఇది సైడ్లకు జాయింట్ సరిపోతుంది. అప్పుడు ఇక్కడ వెనక పార్ట్ తీస్తున్నా. ఇలా ఇక్కడ కూడా కొంచెం ప్లేన్ ఉంది కాబట్టి వదిలేసిన. ప్రతి పార్ట్లో హ్యాండ్ అట్లా వస్తే హ్యాండ్ తీసిన తర్వాత బ్యాక్ పార్టే తీయాలి. ఇలా వేసుకొని కట్ చేయాలి. అంటే మనకు ఎక్కడ మంచిగా వస్తుందన్నది చూసుకొని వేసుకోవాలి. ఇలా ఇక్కడైతే కరెక్ట్గా వస్తుంది. ఇట్లా క్రాస్ కూడా వస్తుంది. కొంచెం ఇట్లా జరిపి కట్ చేసుకో. ఇక్కడ క్రాస్ పట్టీలు వస్తాయి. ఇట్లా ప్లాన్ చేసుకోవాలి, ఎక్కడ మిగులుతుంది క్లాత్, ఎక్కడ వేయాలి అన్నది చూడాలి. ఇప్పుడు క్రాస్ పట్టీలు ఇది మంచిగా మిగిలింది, అన్నిటికీ సరిపోయేటంత క్లాత్ మిగిలింది. సూపర్. ఇట్లా అయిపోయింది బ్లౌజ్ కటింగ్. ఇంతే. మరొక బ్లౌజ్ మీ ముందు ఉంటుంది. Mani tailor. Bye.